వశిష్ఠ, చాలించు నీ కపట నాటకం. మా ఆగ్రహానికి గురి అయిన యయాతి సంతానానికి ఆశ్రయం ఇవ్వడం, శ్రీరామ శపథాన్ని విపరీతార్థంగా గానం చేయించడం మమ్ము అవమానించడానికిగా.
విశ్వామిత్ర, ఎందులకి ఆవేశము? మృదు మధురమైన శ్రీరామ గాథా శ్రవణం నీకు కర్ణకఠోరమైనదా? అన్యము పుణ్యము ఎరుగని ఈ అమాయకులు అడవుల పాలై అల్లాడుతూ ఉంటే వీరికి ఆశ్రయం ఇవ్వడం నీకు అవమానమా? ఇప్పటికైనా మించిపోలేదు. కనికరించి ఈ పసివారి కొరకైనా నీ ప్రతిజ్ఞ ఉపసంహరించు. నిరపరాధి యయాతిని అనుగ్రహించు.
అసంభవం. సృష్టికి ప్రతి సృష్టి గావించి నవస్వర్గ నిర్మాతనై అపర బ్రహ్మయని ఖ్యాతిగాంచిన నన్ను అవమానించిన వాడు ఎవడైనా సరే సర్వనాశనం కాక తప్పదు.
మహర్షి, మాకు భయంగా ఉంది. మా అమ్మ నాన్నల వద్దకు తీసుకెళ్లరు?
చిరంజీవులారా, అధైర్యం చెందకండి. అచిరకాలంలోనే మీరు మీ తల్లిదండ్రుల వద్దకు చేరగలరు. అన్నింటికీ ఆ శ్రీరామచంద్రమూర్తే ఉన్నాడు.
అగ్రజ, నా అధీనము నుండి తప్పించుకున్న యయాతిని తిరిగి మీ పద సన్నిధికి చేర్చుట నా కర్తవ్యం. అనుజ్ఞేయమండి, ఇప్పుడే కిష్కింధకు వెళ్తాను.
వారు సామమున సమాధానపడనిచో
ఆంజనేయుని ఆలోచన ఎట్లున్నా యయాతి మాత్రం మీ ఆజ్ఞ దవదాటడు. ఆజ్ఞను పాటించురా సరే, లేదా దండించి తరలించుకు వస్తాను.
అంగదా అంగదా, భరతుడు మనపై దండయాత్రకు వస్తున్నాడు.
ఓహో, అటులనా?
ఆగండి, నరులెవ్వరూ ఈ సీమలో ప్రవేశించరాదని మా వానర సార్వభౌముల ఆజ్ఞ.
ఎంత కావరము! నేనెవరినో మీకు తెలియదా? శ్రీరామ సోదరులము, భరతులము.
ఓహో, మా ప్రభు శ్రీరామచంద్ర వారి సోదరుల వందనం.
ఇప్పటికైనా నువ్వు తెలిసినది కదా, తొలగండి.
అది ఎంత మాత్రం కుదరదు. రాజాజ్ఞ రాజాజ్ఞ.
ఓహో, భరతుల వారా? పాపం, ఎండగన్నెరుగని సుకుమారులు ఇంత దూరము శ్రమపడి ఎందుకు వచ్చినట్లు?
మీకు బుద్ధి చెప్పి యయాతిని తీసుకుని వెళ్ళుటకు.
నీకే లేని బుద్ధి మాకెట్లు చెప్పగలవు? వీరాధి వీరులైన ఈ వానరుల రక్షణలో ఉన్న యయాతిని తరలించుకుపోవడం మేనమామ గారింటికి మేనాలో తిరగడం కాదు.
ఏమిరా నీ దురహంకారము?
ఏమంటివి? రా, ఆశ్రిత జన పారిజాతమైన శ్రీరామచంద్రుడే మమ్మెన్నడూ రా అని పిలువలేదే, నీకెంత పొగరురా మమ్ము రా అని పిలుచుటకు?
ఒరి పిల్లకోతి, తండ్రిని చంపిన పినతండ్రి ఇంట కుడిచి కూర్చునే నీకు కూడా గౌరవ మర్యాదలు కావాలనా?
అవునవును, నాకెందుకులే. ఆనాడు కైకమ్మ కూడబెట్టి చేతికిచ్చిన రాజ్యం చెయ్యలేక పాదుకలు మోసుకు తిరిగిన నీ గౌరవం ఎవరికి తెలియనిదిలే. చేయవన్నచో నన్ను జయించు.
శ్రీరామచంద్ర, సంధి కోరిన మమ్మల్ని సంగ్రామానికి పురికొల్పావు. మా రక్షణలో ఉన్న యయాతిని బంధించి తీసుకురమని పంపిన భరతుని గతి ఏమైనదో చూడు. వీరాధివీరులైన వానర యోధులను ఎదిరించిన వారెవరైనా సరే ఇదే శాస్తి. ఇప్పటికైనా ప్రతిజ్ఞ ఉపసంహరించుకో.
తమ్ముడా భరత, తమ్ముడా, నీకప్పుడే నూరేళ్లు నిండెనా? అన్న చేతి అస్త్రం వంటి వాడినని పలికి నా ఆజ్ఞను శిరసా వహించినావే. నీవు లేక ఈ శ్రీరాముడు ఎట్లా జీవించగలడయ్యా? ఈ దారుణమునకు మూల కారణమైన యయాతిని, హనుమను, కిష్కింధను సర్వనాశనం చేస్తాను. లక్ష్మణ, ఏది నా కార్ముకం?
అగ్రజ, శాంతించండి. ఈ అల్పకార్యానికి తాము కార్ముకం ధరించాలా? ఆజ్ఞ ఇవ్వండి. నేను శత్రుఘ్న సమేతుడనై వెళ్ళి ఆ వానర వీరుల కుళ్ళనగిస్తాను. ఆ యయాతిని బంధిస్తాను, తగిన ప్రతీకారం చేస్తాను. జాంబవంత, వయోవృద్ధుడవు, నీకు కూడా బుద్ధి పెడతలబట్టినా ఈ రాఘవులతో యుద్ధము అనర్థదాయకమని తెలియదా? ఇంత విశ్వాసఘాతుకమా?
సౌమిత్రి, ఆ విశ్వాసమే మీకున్న ఎడల మా రాయబారము తిరస్కరింతురా?
మాతోనే రణమునకు సిద్ధపడేదరా?
ఆనాడు మా ఆంజనేయుడే సంజీవి తెచ్చి నిన్ను బ్రతికించనితో నీ చిద్రూపం ఈ పాటికి అపురూపమయ్యుండెడిది.
ఎంత కండకావరము! అడవుల పాలై అల్లాడుతున్న మీకు కిష్కింధారాజ్యం ఇప్పించినందుకు గర్వాంధులై గొర్రె కొండను ఢీకొన్నట్లు మమ్మే ఎదిరింతురా.
సౌమిత్రి సమరమునకు వచ్చిన నన్ను సమంజసమే. పాపం కడసారి వారు కలకాలం సుఖంగా బ్రతకలేక నీకెందుకు నాయనా ఈ కయ్యము?
ఎందుక అందరూ మట్టు పెట్టుటకు? నా పేరే శత్రుఘ్నుడు.
సహించిన కొలది మీ ప్రలాపము మితిమీరుతున్నది. ఇంకొక క్షణమైనను మేము ఉపేక్షించ.
వశిష్ఠ మునీంద్ర, ఎవరి చిరంజీవులు?
శ్రీరామచంద్ర ప్రభు, యయాతి మహారాజు మా తండ్రి. మాకు పితృభిక్ష ప్రసాదించండి మహారాజా.
చిరంజీవులారా, నేను ఒక రాజుగా కొన్ని ధర్మసూత్రాలకు కట్టుబడి నడుచుకుంటున్నాను. ఆ ధర్మ సూక్ష్మాలు మీకు చెప్పినా అర్థం కావు నాయన.
రామకథ ఎన్నో మార్లు విని అన్ని ధర్మాలు మేము అర్థం చేసుకున్నాం.
స్త్రీ అయినా తాటకను వధించడం ధర్మమే అని మా అమ్మ చెప్పింది.
చెట్టుచాటు నుండి వాలిని వధించడం కూడా ధర్మమేనని మా నాన్నగారు చెప్పారు.
సీతమ్మ వారిని అగ్ని ప్రవేశం చేయమనడం కూడా ధర్మమేనని మా అమ్మ చెప్పింది.
కాని మీరే దైవమని నమ్ముకున్న మా నాన్నగారి మీద బాణం వేయడం ధర్మం ఎలా అవుతుంది?
చిరంజీవి, సత్యవాక్పాలన మాకు పెద్దలు నేర్పిన ధర్మం. మేము ఆడి తప్పితే మాకు మా వంశానికి అపకీర్తి కాదా?
అంటే ఆడిన మాట తప్పారన్న చెడ్డ పేరు వస్తుందని మంచి వాళ్ళని చంపితే
అప్పుడు మాత్రం చెడ్డ పేరు రాదా?
అపరాధిని దండిస్తే అపకీర్తి రాదు కదా నాయన.
శరణు కోరితే రావణాసురుని కూడా క్షమిస్తానన్నారే మీరు, ఆ రావణుడు అపరాధి కాడా?
అలాగే మా నాన్నగారిని క్షమించలేరా?
దేవి, దేవి, భక్తి కన్నా శక్తి గొప్పదన్నావే, సకల శక్తి స్వరూపిణి భక్తురాలికి లొంగిపోతున్నావా?
వానర వీరులారా, నా కారణమున మీరంతా అకారణ మరణానికి గురి అయినారా? తాత జాంబవంత, మా కపికులానికి నీతి బోధకుడవు, శ్రేయోభిలాషివి, అస్తమించావా? ఇంకా మాకు పెద్ద దిక్కవరు?
కిష్కింధారాజ్య రమారమణ సుగ్రీవ, నా కారణమున ఈ రణరంగానికి ఆహుతి అయిపోయావా? ఇక ఈ వానర జాతికి ఆశ్రయమెవరు? నాయనా అంగద, యువరాజువు, అచిరకాలంలో ఈ వానర సామ్రాజ్యానికి పట్టభద్రుడు కానున్న నీకా ఈ అకాల మృత్యువు? అయ్యో రఘువంశ తిలకులారా, లక్ష్మణ శత్రుఘ్నులారా, ఈ పాపిష్టి యుద్ధము మిమ్ము బలిగొన్నదా? నాయనా లక్ష్మణ, ఆనాడు సంజీవి తెచ్చి నిన్ను బ్రతికించుకున్నది ఈనాడు చేజేతులా చంపుకొనుటకేనా? ఇంకా శ్రీరామచంద్రునకు నా మొగమెట్లు చూపగలను? నా స్వామి కోపాగ్నికి గురి అయి నేనెట్లు జీవించగలను? ఈ అనర్థమునకు మూల కారకుడు, ప్రేరేపకుడు ఆ విశ్వామిత్రుడే. ఆ దురాత్ముని వధించిన నాడే విశ్వశాంతి. వరి విశ్వామిత్ర!